మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంచలన ప్రెస్ మీట్ పెట్టారు. సంచలన అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న ప్రతి ప్రెస్ మీట్కి ఈ మధ్య సంచలన అనే పదాన్ని వాళ్ళే ట్యాగ్లైన్గా పెడుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకు ఆ ప్రెస్ మీట్ పెట్టారు అంటే, ఈ మధ్య మీ అందరికీ తెలుసు, అదానీ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడు అని చెప్పేసి ఆరోపణలు. ఈ ఆరోపణలు ఎవరో తెలుగు మీడియా చెప్పినవి కాదు, ప్రతిపక్షాలు అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైనటువంటి వైరుపక్షాలు చెప్పినవి కాదు. ఈ ఆరోపణ చేసింది అమెరికా ఇన్వెస్టిగేషన్ టీమ్స్. ఈ విషయంలో అదానీకి అరెస్టు వారెంట్ కూడా జారీ అయి ఉంది అమెరికా కోర్టు దగ్గర. ఇప్పుడు ఇది భారతదేశంలో కూడా రాజకీయంగా కలకలం సృష్టించింది. ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో ఆంధ్రప్రదేశ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకుంటూ అదానీ దగ్గర పదిహేడు వందల యాభై కోట్ల లంచం తీసుకున్నాడు అనేటువంటి ఆరోపణల వల్ల ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా కలకలం లేపింది. దాని మీద వివరణ ఇవ్వటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెడకు రెండు కేసులు వేలాడుతున్నాయి. ఒకటి అదానికి సంబంధించినటువంటి లంచం కేసు అయితే, రెండోది రఘురామకృష్ణరాజుకి సంబంధించినటువంటి కస్టోడియల్ టార్చర్ కేసు. రెండు కేసుల గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటను కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు కంటే కూడా నేనే తక్కువకి సోలార్ పవర్ అగ్రిమెంట్ చేసుకున్నాను, అది కూడా కేంద్ర ప్రభుత్వంతో సెక్కీ ద్వారా చేసుకున్నాను అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పవర్ పర్చేజ్ అగ్రిమెంటు అంటే సోలార్, పర్టికులర్గా సోలార్ విండు చెప్పారు, సోలారు చెప్పారు. ప్రత్యేకించి సోలార్ కాబట్టి నడుస్తున్న కుంభకోణం సోలార్ గురించి చెప్తున్నాను. యావరేజ్గా ఫైవ్ రూపీస్ నైంటీ పైసా, అంటే ఒకసారి సిక్స్ రూపీస్, ఒకసారి ఫోర్ రూపీసు, ఒకసారి ఫైవ్ రూపీసు, అలా ఒకసారి ఫో టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే ముందు టూ థౌజండ్ ఎయిటీన్లో ఫోర్ పాయింట్ సిక్స్ రూపీస్ నాలుగు రూపాయల అరవై మూడు పైసలు చేసుకున్నారు. యావరేజ్న ఐదు రూపాయల తొంభై పైసలు చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ చేసుకున్నారు. కానీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ అన్ని క్యాన్సిల్ చేసి కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అగ్రిమెంట్ చేసుకున్నాను అని చెప్పి చెప్పారు. ఇక్కడ మనం వింటే నిజమే కదా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాంట్లో తప్పే ఉంది, మంచి పనే కదా చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే, నేను ఇరవై ఐదు సంవత్సరాల కోసం అగ్రిమెంట్ చేసుకున్నాను, రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు వేల మెగావాట్లు, రెండు వేల ఇరవై ఐదు నుంచి మరో మూడు వేల మెగావాట్లు, రెండు వేల ఇరవై ఆరులో మరో మూడు వేల మెగావాట్లు, మొత్తం తొమ్మిది వేల మెగావాట్ల కోసం నేను అగ్రిమెంట్ చేసుకున్నాను. రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల కోసం నేను చేసుకున్నాను. ఆ ఇరవై ఐదు సంవత్సరాలకి నేను మిగిలిచ్చే డబ్బుతోటి, అంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయల తొంభై పైసలకి అగ్రిమెంట్ చేసుకుంటే నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అగ్రిమెంట్ చేసుకున్నాను కాబట్టి, అంటే దగ్గర దగ్గర సగం డబ్బులు మిగులుతున్నాయి కాబట్టి లక్ష కోట్ల రూపాయలు మిగులు నేను ఆ రాష్ట్రానికి ఆదా చేశాను, ఆదా చేయటం నేను చేసింది తప్ప అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాపోయారు. నిజానికి చూస్తే నిజమే కదా, జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్ల రూపాయలు ఆదా చేశారు కదా అనేది మనకు కనపడుతుంది. అయితే ఇక్కడే అసలు పాయింట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం మర్చిపోయింది ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన నాలుగు రూపాయల అరవై మూడు పైసలైనా సరే, యావరేజ్గా తీసుకున్న ఐదు రూపాయల తొంభై పైసలైనా సరే దీంట్లో సరిఛార్జీలు ఉన్నాయి, ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, నాకు ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఇన్సెంటివ్గా ఇస్తానని కేంద్ర ప్రభుత్వం ఆ రోజు చెప్పింది అని చెప్పి చెప్తున్నారు. కానీ అది పచ్చి అబద్ధం. ఒక పచ్చి అబద్ధాన్ని నమ్మించే ప్రయత్నం చేశారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే inter state transmission charges, surcharges కలిపి అదనంగా వేసేవాళ్ళు. కేంద్ర ప్రభుత్వం చెప్పని మాటని, ఏ రాష్ట్రానికి చెప్పని మాటని జగన్మోహన్ రెడ్డి గారికి అబద్ధాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. నిజానికి interstate transmission charges, surcharges కలిపితే జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న ఒప్పందం ఆరు రూపాయల కంటే ఎక్కువ వస్తుంది. నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దానికంటే సోలార్ విద్యుత్ యొక్క రేటు బాగా తగ్గింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకున్న రోజుల్లోనే గుజరాత్ ప్రభుత్వం కూడా చేసుకుంది. వాళ్ళు ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకు చేసుకున్నారు. గుజరాత్ కూడా చేసుకుంది, అదే సెక్కి ద్వారా అదానితో చేసుకుంది. ఎంత చేసుకుంది? ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు చేసుకుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఎందుకు పెట్టారు? ఇప్పుడు సహజంగా మీకు కొన్ని లెక్కలు అర్థం కావు. నేను రెండు వేల పదిలో హైదరాబాదులో ల్యాండు లక్ష రూపాయలకే కొన్నానండి అంటే కుదరదు. ఇప్పుడు రేట్లు పెరిగాయి. ఈ ల్యాండ్ రేట్ ఎంత? గజం లక్ష కాడికి వచ్చింది. ఆడ ఎకరం లక్ష కొన్నాడు రెండు వేల పదిలో అనుకుంటే ఇవాళ గజం లక్ష కాడికి వచ్చింది. రోజులు మారాయి. అదే ఇంకొక ఎగ్జాంపుల్లో రివర్స్లో తీసుకుందాం. అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు విజయవాడ, గుంటూరు, అమరావతి ఏరియాలో ల్యాండ్ రేట్ ఎంత? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడ, గుంటూరు, అమరావతిలో ల్యాండ్ రేట్ ఎంత? సగానికి సగం పడిపోయింది. అంటే రేటు హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయి. ప్రత్యేకించి పవర్లో కూడా మీకు ల్యాండ్ ఎందుకు చెప్పానంటే మీరు రోజువారీ కనీస అవసరాలు ల్యాండ్ మీద డిపెండ్ ఉంటాయి కాబట్టి మీకు అర్థం కావడం కోసం ల్యాండ్ అని చెప్పాను. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో కూడా అంటే పవరు ఆ రోజు ఉన్న రేట్ ఎంత, ఆ రోజు సోలార్ విద్యుత్కున్న సౌలభ్యత ఎంత, ఆ రోజు తయారు చేస్తే వాళ్ళకి పడే కాస్ట్ ఎంత, ఆ రోజు మార్కెట్ రేట్ ఎంత అన్న దాన్ని బట్టి అగ్రిమెంట్ చేసుకుంటే ఎక్కడైనా.
ఇక్కడ చాలా క్లియర్గా సోలార్ విద్యుత్ ఈ మధ్యకాలంలో రేటు బాగా తగ్గింది. ఒకప్పుడు సోలార్ విద్యుత్ తయారు చేయడం కష్టం కాబట్టి, దాని గురించి ఇంక టెక్నాలజీ అభివృద్ధి కాలేదు కాబట్టి, టెక్నాలజీ అభివృద్ధి అయినా కొద్దీ సోలార్ విద్యుత్ పవర్ కాస్త తగ్గుతూ వచ్చింది. నేను చెప్తున్నాగా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకున్న టైంలోనే గుజరాత్ ప్రభుత్వం కూడా ఒప్పందం చేసుకుంది. సేమ్ టైం గుజరాత్ ప్రభుత్వం ఎంత చేసుకుంది? ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేసుకున్నారు? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేసుకున్నారు. మరి అర్ధ రూపాయి ఎందుకు ఎక్కువ చేసుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆన్సర్ చేయాల్సిన పాయింట్ ఇది కదా. ఇంకా పైగా నేను చాలా క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీకు అమెరికా ఇన్వెస్టిగేషన్ టీం సంపాదించినటువంటి అదానీ గ్రూప్కి సంబంధించినటువంటి ఇంటర్నల్ డాక్యుమెంట్ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది అమెరికా కోర్టులో ఇన్వెస్టిగేషన్ టీమ్స్ పెట్టినటువంటివి. ఇది పీడిఎఫ్ ఫైల్ చూపిస్తున్నాను, మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను. అదానీ గ్రూప్ ఇంటర్నల్ డాక్యుమెంట్లో డెబ్బై తొమ్మిదో పాయింట్ మీరు చాలా క్లియర్గా చూడండి. ఈ పేజీ చూడండి. ఈ పేజీలో ఇది పబ్లిక్ డొమైన్లో కూడా ఉంది ఈ డాక్యుమెంటు. చాలా క్లియర్గా ఫస్ట్ ఒడిస్సా గవర్నమెంట్ తోటి అదానీ భేటీ అయ్యాడు. అదానీ ఒడిస్సా గవర్నమెంట్తో భేటీ అయ్యాడు. అక్కడ ఒప్పందం చేసుకున్నారు కేవలం ఆరు వందల యాభై మెగావాట్లకు సంబంధించి. తర్వాత ఆంధ్రప్రదేశ్ సెక్యూలో జాయిన్ కాలేదు, అదానీ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డితో భేటీ అయితే మేము ఒప్పందం చేసుకోవాలంటే మాకు ఇన్సెంటివ్స్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. ఎవరిని? గౌతమ్ అదానీని. అదానీ గ్రూప్ సంస్థకు చైర్మన్గా ఉన్నటువంటి గౌతమ్ అదానీ మాకు ఇన్సెంటివ్స్ లేవు అని అడిగారు. ఇక్కడ ఇన్సెంటివ్స్ అంటే ఏంటి? లంచం. సహజంగా ఇన్సెంటివ్స్ అంటే ఏంటి? ఏదో బాగా పనిచేసిన వాళ్ళకి ప్రోత్సాహకాలుగా ఇచ్చే వాటిని ఇన్సెంటివ్స్ అంటారు. ప్రోత్సాహకాలు అంటారు తెలుగులో. అంటే ప్రోత్సాహం కోసం ఇచ్చేయి, బాగా పనిచేసే వాళ్ళకి ఇచ్చేయి. కానీ ఇక్కడ ఇన్సెంటివ్స్ అంటే ఏంటి? లంచం. మాకేమీ లేదా అని అడిగితే మీకేం కావాలి, ఎంత అగ్రి చేసుకుంటారంటే ఏకంగా మేము ఇరవై ఐదు సంవత్సరాలకి అగ్రిమెంట్ చేసుకుంటాము, అది కూడా మీరు చెప్పిన రేటుకి, మీరు గుజరాత్కి ఇచ్చిన రేటు కంటే అర్ధ రూపాయికి ఎక్కువ చేసుకుంటామంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చినట్టు చాలా క్లియర్గా ఇన్సెంటివ్స్ మేము జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాము అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా వాళ్ళ ఇంటర్నల్ డాక్యుమెంట్లో రాసుకున్నారు. ఇది తెలిసినటువంటి అదానీ గ్రూప్తో పాటు అజూర్ గ్రూప్, ఇదేంది New York stock exchange company, stock ఎక్స్చేంజ్లో నమోదైనటువంటి కంపెనీ. ఇప్పుడు ఈ ఈ కంపెనీ వల్ల అసలు కేసు పడిందే అజూర్ గ్రూప్ వల్ల. అజూరు అదానీ కలిపి సోలార్ విద్యుత్తును తయారు చేయబోయారు. Adani green energy, Adani green energy అమెరికాలో పెట్టుబడులు ఆహ్వానించింది. అమెరికా లేకపోతే మామూలుగా ఇక్కడ కేసులు కావు, మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ టీడీపీ కూటమి అధికారంలో కూటమి వల్ల పెట్టిన కేసులు కావు, జగన్మోహన్ రెడ్డి అంటే నచ్చిన వాళ్ళు పెట్టిన కేసులు కావు ఇవి. ఈ కేసులు అదానీ గ్రూప్ అమెరికాలో ఉన్న పెట్టుబడులు తీసుకోవటం వల్ల అమెరికా డబ్బు లంచాలిచ్చి కొంటున్న ప్రాజెక్టులో పెట్టారు అన్న ఒక అనుమానం అమెరికా ఇన్వెస్టిగేషన్ టీంకి రావటం వల్ల, ఎందుకంటే వాళ్ళ దేశంలో ప్రతి రూపాయి కూడా పారదర్శకంగా ఉండాలని కోరుకుంటారు వాళ్ళు, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ టీమ్స్. అమెరికాలో డబ్బులు పెట్టుబడులుగా పొందాలంటే అమెరికా చట్టాలను ఫాలో కావాలి. అమెరికాలో పెట్టుబడులు తీసుకొని అమెరికా చట్టాలకు వ్యతిరేకంగా అదానీ గ్రూప్ కానీ అక్కడే స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదు చేసుకున్న అజూర్ గ్రూప్ కానీ పనిచేశాయనే ఆరోపణల మీద America investigation teams America stock exchange commission కోర్టులో ఫిర్యాదు చేసింది, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. ఇప్పుడు అమెరికా ఇన్వెస్టిగేషన్ టీంకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏమైనా పగుందా? అసలు ఆ కేసు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించింది కాదు. అదానీ తీగలాగితే జగన్ డొంక కదిలింది. జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి వాళ్ళ కేసు పెట్టలే. వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇన్వెస్టిగేట్ చేయకపోవచ్చు కాక, ఆయన అరెస్ట్ చేయకపోవచ్చు కాక, వాళ్ళ మెయిన్ థీమ్ వాళ్ళ డబ్బులు అదానీ గ్రూప్లో పెట్టుబడి పెట్టారు. ఆ డబ్బులు ఆకర్షించడం కోసం అదానీ లంచాలు ఇచ్చి ప్రాజెక్టు తెచ్చుకున్నాడు అనేది కేసు. అదానీ మీద మాత్రమే కేసు. అదానీ కోసం తీగ లాగుతూ ఉంటే జగన్ డొంక గదరటం వల్ల మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దీనికి వివరణ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి రివర్స్ తిరుగుడు తిరుగుతున్నాడు. ఇది చెప్పలే. ఎక్కడైనా పదిహేడు వందల యాభై కోట్లు నేను తీసుకున్నానన్న దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్లో వివరణ ఇచ్చాడా? ఇది చెప్పాలి జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా. ఇంకోటి, లక్ష కోట్లు ఆదా చేయటం కాదు, గుజరాత్ లాగా రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కనుక ఒప్పందం జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుని ఉంటే లక్ష కోట్ల రూపాయలు ఆదా నిజంగా చేసి ఉండేవాడు. ఇలా లక్ష కోట్ల రూపాయలు అదానికి ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముని మీరు నేను ఒక వస్తువు కొంటే ట్యాక్స్ రూపంలో ప్రజల మీద పడే బడ్డీని ఏదైతే ఉంటుందో దాన్ని అదానీ గొప్ప చెప్పటానికి సిద్ధమయ్యాడు. అంటే మనం మనం కట్టే ట్యాక్సులు మన రక్తాన్ని పీల్చి అదానికి ఇవ్వటానికి పదిహేడు వందల యాభై కోట్ల డబ్బులు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది మీకు చాలా క్లియర్గా నేను చెప్పదలుచుకున్న పాయింట్. ఇంకోటి కూడా ఇక్కడ చాలా క్లియర్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకో కేసు కూడా నడుస్తుంది. దాని మీద కూడా కొంత వివరణ ఇస్తాను. రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్కి సంబంధించిన కేసు. జగ రఘురామకృష్ణరాజు గారు ఆయన వైసీపీ ఎంపీగా ఉన్నారు. వైసీపీ ఎంపీగా ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానాలను ఇవాళ కరెంట్ ఛార్జీలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగా జగన్మోహన్ రెడ్డికి లీస్ట్గా పవర్ కొనే పరిస్థితి ఉంటే, తక్కువ రేటుకే జగన్మోహన్ రెడ్డి కనుక పవర్ పర్చేజ్ చేసి ఉంటే మరి కరెంట్ ఛార్జీలు ఎందుకు పెంచాడు? జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనా కాలంలో ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఐదు సార్లు కరెంటు బిల్లులు పెంచాడు. పెంచాడా లేదా మీరు కామెంట్ చేయండి. ప్రజలకు వాస్తవం తెలవాలి. పెంచాడా లేదా మీరు కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లులు పెంచాడా లేదా? ఇవాళ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కరెంటు బిల్లులు పెరిగాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఈఆర్సీ కమిషన్ ఆధారంగా. జగన్మోహన్ రెడ్డి తన అధికారం నుంచి పోయేటప్పుడు కూడా కరెంటు బిల్లులు పెంచడానికి ప్రతిపాదన సిద్ధం చేసి సంతకాలు పెట్టిపోయాడు. అవి ఇప్పుడు పెరిగాయి. మరి కూటమి ప్రభుత్వం తగ్గించాలని డిమాండ్ నేను చేస్తున్నాను ప్రజల తరఫున. కానీ పెంచడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి తన విధానాలు. నిజానికి జగన్మోహన్ రెడ్డికి పవర్ తక్కువగా దొరుకుని ఉంటే, చంద్రబాబు నాయుడు కంటే చాలా తక్కువ కాస్ట్ కనుక పవర్ అగ్రిమెంట్ చేసుకుని ఉంటే కరెంట్ ఛార్జీలు తగ్గుండాలి కదా. ఇలాంటి అనేక విషయాలని రఘురామకృష్ణరాజు గారు ప్రశ్నిస్తున్నారని, సొంత పార్టీలోనే ఉండి విమర్శిస్తున్నారని చెప్పేసి ఆయన మీద కక్ష కట్టి పుట్టినరోజు వేడుకలు జరుపుకునేటువంటి రఘురామకృష్ణరాజు గారిని హైదరాబాద్ వచ్చి విజయపాల్ టీం వాళ్ళు వచ్చేసి హైదరాబాద్ నుంచి అరెస్ట్ చేసి, అరెస్ట్ చేయటం అనకూడదు, కిడ్నాప్ చేయటం అనాలి. అరెస్ట్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణలో లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి అరెస్ట్ చేయాలి. కానీ ఇన్ఫర్మేషన్ లేకుండా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి రఘురామకృష్ణరాజుని పొద్దున్నే ఏడున్నరకు వచ్చారట. కేసు ఎప్పుడు పెట్టారు? May fourteen two thousand twenty one పెట్టారు. అదే రోజు ఉదయం ఏడున్నరకి వాళ్ళు అక్కడ రఘురామకృష్ణరాజు గారి ఇంట్లో ఉన్నారు. కేసు అదే రోజు హైదరాబాద్కి వచ్చింది అదే రోజు, అంటే ముందు రోజు నైటే బయలుదేరి వచ్చారు. అంటే కేసు పెట్టడానికంటే ముందే పోలీసులు ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చారు. ఎక్కడైనా విచిత్రం ఉంటుందా? సహజంగా కేసు పెట్టాక పోలీసులు వెళ్తారా? ముందే వెళ్ళిన తర్వాత కేసు పెడతారా? పోలీసులు వెళ్ళారు ముందే. తర్వాత గుంటూరు సిఐడి ఆఫీసులో ప్రాంతీయ కార్యాలయంలో కేసు నమోదైంది. రఘురామకృష్ణరాజుని గుంటూరు ప్రాంతీయ కార్యాలయం తీసుకెళ్ళి ఉదయం రాత్రి ఎనిమిది గంటలకు తీసుకెళ్లారట అక్కడికి. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫార్మాలిటీస్ అరెస్టు తీసుకొని వెళ్ళి రాత్రి ఎనిమిది గంటలకు తీసుకుని వెళ్ళి సేమ్ డే ఒకటే రోజు కేసు, ఒకటే రోజు హైదరాబాద్ రాక ఒకటే రోజు గుంటూరు ప్రాంతీయ సిఐడి కార్యాలయం తీసుకెళ్ళి అక్కడ రాత్రి ఎనిమిది గంటలకు తీసుకెళ్తే పైకి ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్లారట, మెట్ల ద్వారా తీసుకెళ్లారంట. తర్వాత రాత్రి పది నుంచి పది పదకొండు గంటల మధ్యలో ముసుగు వేసుకుని నలుగురు వచ్చారు. ఎవరు ఆ నలుగురు? రఘురామకృష్ణరాజు గారు చెప్తున్న దాని ప్రకారం సునీల్ కుమారు అండ్ ఎవరు వాళ్ళ టీంకి సంబంధించినటువంటి వ్యక్తులు నలుగురు వచ్చేసి అక్కడ ఉన్న సిబ్బంది అందరినీ కూడా ఈ విజయపాల్ ఎవరైతే అరెస్ట్ చేసి తీసుకొచ్చిన సిఐడి ఆఫీసర్ ఉన్నారో, నేను అరెస్ట్ అయిన ఆఫీసర్ ఉన్నారో వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నాడు. మీరు వెళ్ళిపోండి, కిందకి వెళ్ళిపోండి, నేను చూసుకుంటాను ఇతన్ని రఘురామకృష్ణరాజుని అంటే వాళ్ళు కిందకి వెళ్ళిపోయారు. సార్ చెప్పారు కదా వెళ్ళిపోయారు. వాళ్ళు బాస్ చెప్తే వెళ్ళిపోవాలి కదా మరి, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన కాడ నుంచి పైకి నలుగురు వచ్చారు ముసుగేసుకొని. ఇక కింద సిబ్బందికి సౌండ్ అంట. వాళ్ళు ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు, మాకు ఏడుపులు పెడబొబ్బులు వినపడ్డాయండి అని. రఘురామకృష్ణరాజు గారిని అంతగానం కొట్టారు. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇవాళ రిమాండ్ రిపోర్టు మనకు వచ్చిన దాని ప్రకారం చెప్తున్నాను నేను, ఇక్కడ నేనే సొంత విషయాలు చెప్పట్లేదు, రిమాండ్ రిపోర్ట్ మనకు కనపడుతున్న దాని ప్రకారం చెప్తున్నా. ఏ చాలా రఘురామకృష్ణరాజు గారు చెప్తారు, చాలా బలమైనటువంటి వ్యక్తి, బలంగా గుండెల మీద కూర్చున్నాడంట. ఆయన హార్ట్ సర్జరీ జరుగుంది, చచ్చిపోవాలనా చంపాలనా అవి అటెంటివ్ మ్యాటర్ అవుతుంది ఇది. పైగా వీడియో కాల్ చేసో వీడియోలు చేసో ఎవరికో పంపించారో ఎవరికో చూపించారట. మరి ఎవరు? ఇదే కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఏ త్రీగా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. మరి దీని మీద కూడా ఏమైనా వివరణ ఇస్తే పోయేది కదా. ఒక ఎంపీని సామాన్యుని కొట్టడానికే పోలీసులకు రైట్ ఉండదు, అలాంటిది ఒక ఎంపీని అరెస్ట్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ప్రొవిజన్ ఉంటుంది. అవేమీ ఫాలో కాకుండా స్టేషన్ తీసిపోయి కస్టోడియల్ టార్చర్ చేసి ఇబ్బంది పెట్టి నరకం చూపించి చంపాలని చూసి అని చెప్తున్నటువంటి దాని ప్రకారం ఏడాది జగన్మోహన్ రెడ్డి గారు మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. మరి ప్రెస్ మీట్లో దానికి సంబంధించి ఎందుకు వివరణ ఇవ్వలేదు అనేది చెప్పాలి. ఇలా రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ చైర్లో కూర్చున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రారు అనేటువంటిది పొలిటికల్ లోగట్ట. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టకుండా ఉంటే మంచిది. పెట్టిన ప్రతిసారి నేను పట్టిస్తూ ఉంటా.
చాలా క్లియర్గా ఈ ఇంటర్నల్ డాక్యుమెంట్ సంబంధించి దీన్ని కూడా ప్లే చేసి అన్ని పీడిఎఫ్ డాక్యుమెంట్ ప్లే చేసి చూపించారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇవి కూడా ప్లే చేసి చూపించుండి మరి ఇది అబద్ధం, అదానీతో నేను భేటీ కాలేదు, పలానా డేట్తో సహా దాంట్లో రాసుంది, పలానా డేట్తో సహా రాసుంది, ఎప్పుడు గౌతమ్ అదానీ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యాడు. వాళ్ళు రాసుకున్నారు వాళ్ళ డాక్యుమెంట్స్. వాళ్ళు ఇచ్చిన ప్రతి రూపాయికి మిగతా వాళ్ళు చెప్పాలి కదా, మిగతా పెట్టుబడిదారులు ఒకళ్ళు షేర్స్ ఉంటాయి కదా, మిగతా వాళ్ళు ఎవరితో ఎట్లా ఒప్పందాలు చేసుకున్నా వాళ్ళకు ఒక అంచనా ఉండాలి కదా, వాళ్ళకు లెక్క ఉండాలి కదా, రాసుకున్నారు. దీని మీద కూడా చాలా క్లారిటీ ఇస్తే చాలా బాగుండేది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి ఏదో ఒక విషయంలో దొరికిపోతా ఉన్నారు. ఖచ్చితంగా దీని మీద ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఏసీబీకి ఫిర్యాదులు అందున్నాయి. ఒక సామాజిక కార్యకర్త ఫిర్యాదు చేస్తున్నారు. దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిగిద్దా లేదా నాకు తెలియదు. ఎందుకంటే అదానీ బీజేపీ పార్టీకి బాగా కావాల్సిన వాడు, గుజరాత్ సంబంధించిన వ్యక్తి కాబట్టి అతని మీద గతంలో కూడా అనేక ఆరోపణలు వచ్చిన హిండెన్బర్గ్ లాంటి మ్యాగజైన్స్ అనేక ఆరోపణలు చేసినప్పుడు కూడా అదానీ మీద విచారణ జరగలేదు. ఎందుకంటే ఇప్పుడు జగన్ మీద విచారణ అంటూ జరిగితే అది అదానికి కూడా సంబంధించి ఉంటుంది కాబట్టి మరి విచారణ జరిగిద్దా లేదా నాకు తెలీదు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు ఈ విషయం మీద. రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి అంశం ఇది. ఇప్పటికే వైఎస్ షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు సోదరి, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు, ఏపీ పార్టీకి, ఆమె కూడా గవర్నర్ని కలిసి దీని మీద ఎంక్వైరీ చేయాలని ఆమె ఫిర్యాదు చేస్తున్నారు. దీని మీద ఎంక్వైరీ జరిగితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం కోటరీ మొత్తం కూడా జైల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది అనేది నా అంచనా. Thank you.